అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించింది భార్య. చివరికి కటకటాల పాలైంది. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం మాల్కాపురం గ్రామానికి చెందినటువంటి అనంతపురం నగరంలోని కక్కలపల్లి టమాటో మండలి కూలీలతో మేస్త్రి పని చేయించి తిరిగి గ్రామానికి వెళ్లేవారు. కాశప్ప రెండు నెలల క్రితం తన పొలం అమ్మగా వచ్చినటువంటి డబ్బు తీసుకుని చీరల వ్యాపారం చేయడానికి హైదరాబాద్ కు వెళ్లి అక్కడనే ఉండిపోయాడు. అతని భార్య సౌభాగ్య రోజు వచ్చి పనులు చేయించి వెళ్లేది. ఈ క్రమంలో రెండు నెలల క్రితం కర్ణాటక రాష్ట్రం కోలార్కు చెందిన నవాజ్ బేగ్, గౌస్ పీర్లు సౌభాగ్య దగ్గర పనికి చేరారు. సౌభాగ్య, నవాజ్ బేగ్ల మధ్య అక్రమ సంబంధం ఏర్పడి టమాటో మండిలో మొత్తం తెలిసిపోయింది. అక్రమ సంబంధం విషయం సౌభాగ్య భర్తకు కూడా తెలిసి గొడవపడి మీ ఇద్దరిని చంపుతానని కూడా కాశప్ప హెచ్చరించారు. అక్రమ సంబంధం విషయం తన భర్తకు కూడా తెలిసిపోయిందని, ఈ క్రమంలో భర్త అడ్డు తొలగించుకుంటే ప్రియుడితో హాయిగా ఉండొచ్చని సౌభాగ్య భావించింది. నవాజ్తో చర్చించింది. గౌస్ తో కలిసి భర్తను హత్య చేయాలని కోరింది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటవ తేదీ స్థానిక కియా మోటార్స్ ఎదురుగా ఉన్నటువంటి చింతతోపులోకి కాశప్పను నవాజ్, గౌస్లు నమ్మించి తీసుకెళ్లారు. ఫుల్లుగా మద్యం తాగించేసి ఖాళీ బీర్ బాటిల్ బండరాయితో బాది హత్య చేశారు. ఎవరికీ అనుమానం కలగకూడదని సౌభాగ్య పోలీసులకు తన భర్తను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారని ఫిబ్రవరి మూడవ తేదీ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కేసు ఛేదింపు పనిలో నిమగ్నమైన సీఐ శేఖర్ కు పక్కా సమాచారం అందింది. అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేష్ ఆదేశాల మేరకు సీఐ శేఖర్, ఎస్ఐ రాంబాబుల ఆధ్వర్యంలో సిబ్బంది ప్రత్యేక బృందంగా ఏర్పడి స్థానిక ఆర్డీటీ స్టేడియం వద్ద ఉన్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. జరిగిన తక్కువ సమయంలోనే కేసు ఛేదించడంతో సీఐ శేఖర్ ను జిల్లా ఎస్పీ జగదీష్ ప్రశంసించారు.
అందరికీ నమస్కారము. ఈ నెల ఒకటో తేదీన సుమారు సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో మన టమోటాల మండి పక్కన, నేషనల్ హైవేకి పక్కన పెనుగొండదారిలో కియా షోరూమ్కి ఆపోజిట్లో చింతతోపులో దేవరకొండ కాశ్యప అలియాస్ కాశీ, ధర్మవరం పక్కన మల్కాపురం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి వ్యక్తిని నవాజ్ బేగ్, గౌస్ పీర్, దేవరకొండ సౌభాగ్య ఈ ఈ సౌభాగ్య యొక్క ప్రోద్బలంతో నవాజ్ బేగ్, గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు అక్కడ చంపి పడేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ సౌభాగ్య అనే టైమే సదరు చనిపోయినటువంటి వ్యక్తి కాశప్ప యొక్క భార్య. ఈమె దాదాపు ఒక రెండు సంవత్సరాలుగా టమోటా మండిలో టమోటాలు కొన్నటువంటి టమోటాలని ఇవి లోడింగ్ చేసి ఇచ్చేటటువంటి లీడర్షిప్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళ కింద సుమారుగా పది మంది మనుషులు పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈ ఎవరైతే కర్ణాటక రాష్ట్రం కోలార్కి చెందినటువంటి వ్యక్తులు నవాజ్ బేగ్, గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు పనిచేసుకోవడానికి వచ్చామని చెప్పేసి ఆమె దగ్గరికి వచ్చారు. ఆమె దగ్గర ఈ టమోటాలు లోడ్ చేసి వెహికల్స్కి లిఫ్ట్ చేసేటటువంటి పని చేసేటటువంటి వాళ్ళు. ఈ క్రమంలో పనిచేసే క్రమంలో సదరు సౌభాగ్యతోని ఈ గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తి యొక్క ఫ్రెండ్ నవాజ్ బేగ్కి నవాజ్ బేగ్కి సౌభాగ్యకి ఒక అక్రమ సంబంధం అనేది ఏర్పడింది. ఈ అక్రమ సంబంధంలో భాగంగా వాళ్ళు రాత్రిల పూట మాట్లాడుకునేటటువంటి ఫోన్ కాల్స్ అవి ఇవన్నీ విషయాలు కూడా ఈ సౌభాగ్య యొక్క భర్తకు తెలిసినాయని కాశప్ప అతను తన భార్యతో కొంచెం గొడవ పన్నాడని, ఈ క్రమంలో మనల్ని ఏమైనా చేస్తాడనే ఉద్దేశంతో ఆ సౌభాగ్యనే నవా నవాజ్ బేగ్కి చెప్పి మీరు ఏ విధంగానైనా అతన్ని చంపేయండి, లేకపోతే మనకి కష్టమవుతుందనే ఉద్దేశంతో ఆమె చెప్పడంతో ఈ నవాజ్ బేగు గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు చింతతోపులోకి తీసుకుపోయి ఆ మందు తాగినట్టు యాక్షన్ చేసి అతనికి మందు తాపి వీళ్ళు అతనితో రాయితో కొట్టి చంపి ఇక్కడ నుండి పారిపోవడం జరిగింది. వాళ్ళని మా అనంతపురం జిల్లా ఎస్పీ దొర గారు Shri P Jagadish I P S sir గారి యొక్క ఆదేశాల మేరకు మా రూరల్ డిఎస్పీ గారు శ్రీ టి వెంకటేశ్వర సార్ గారి ఆధ్వర్యంలో మేము మా ఎస్ఐలు రాంబాబు, అదేవిధంగా రఫీకు, మా సిబ్బంది అందరం కూడా కొన్ని టీమ్స్గా ఫామ్ అయ్యి ఈరోజు ముగ్గురు వ్యక్తుల్ని కూడా మేము అరెస్ట్ చేసి చేయడం జరిగింది. అరెస్ట్ చేసినటువంటి వ్యక్తుల దగ్గర నుండి ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క మోటార్ సైకిల్, కాశప్ప యొక్క మోటార్ సైకిల్ పల్సర్ వెహికల్తో పాటు వారి ఒక్కొక్కరి దగ్గర నుండి ఒక సెల్ ఫోన్, మూడు సెల్ ఫోన్లు స్వాధీనపరచుకొని ఆ ముగ్గురు వ్యక్తుల్ని నవాజ్ బేగు, గౌస్ పీరు, దేవరకొండ సౌభాగ్య ముగ్గురిని కూడా రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం అనేది జరుగుతుంది. గతంలో పది కేసుల వరకు ఉన్నాయి. అయితే కేసులన్నీ కూడా కోలార్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాయి. దొంగతనం కేసులు, రాబరీ కేసులు, మర్డర్ కేసు కూడా ఉంది ఒకటి. సుమారు పది కేసులు ఉన్నాయి అతనికి. మన సైడ్ అయితే ఎలాంటి కేసులు లేవు.
కాదు సార్, వీళ్ళు
వాళ్ళ భార్య వాళ్ళ ఈమెనే ఆయన భార్య Malkapuram village of Dharmavaram rural mandal.
ఎక్కడ వాళ్ళ నివాసం ఎక్కడ ఉండేవాళ్ళు? రోజు పోయేస్తుండే వాళ్ళ
Daily up and down చేసేటోళ్ళు వాళ్ళు.
సార్, వీళ్ళే హత్య చేశారని ఎట్లా?
వీళ్ళే హత్య చేశారంటే మనకి కొంచెం అక్కడ వాళ్ళు పనిచేసిన చోట కొంత సాక్షులను విచారించిన మేరకు వాళ్ళందరూ కూడా మనకు వీళ్ళపైన కొంత డౌట్ రైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ పోస్ట్ మార్టం అయిపోయేంత వరకు ఉన్న సౌభాగ్య ఆ రోజు నుండి కనిపించకుండా వెళ్ళిపోవడము, ఊర్లో రకరకాల అనుమానాలకు తావు రావడము, ఆమె కోసం వెతికినప్పటికీ కూడా ఆమె దొరకకుండా ఈరోజు ఈ ఆమెతో పాటు నవాజ్ బేగ్ అదేవిధంగా గౌస్ పీర్ని కూడా తీసుకొని వాళ్ళు టౌన్లోకి ఏదో మాట్లాడుకోవడానికి వస్తున్నారని చెప్పేసి మనకి సమాచారం రావడంతో వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి కన్ఫెషన్ చేసినప్పుడు ఈ ఫ్యాక్ట్స్ అన్ని కూడా బయటకు రావడం జరిగింది.
నిందితులు.
అయితే ఏం లేదు, కానీ ఇందులో నవాజ్ బేగ్కు ఈమెకు అక్రమ సంబంధం ఉంది. ఓకేనా? Thank you అండి.